G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య. అనంతపురం.
అంగబలం అన్నీ కూడా ప్రదర్శించడం అనేది అనంతపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అనంతపురం నగరము ప్రశాంతతకు నిలయమైనది. ఏనాడు కూడా రాజకీయాలు ఎలక్షన్ల వరకు మాత్రమే ఉండేటివి. ఎలక్షన్ల తర్వాత మళ్ళా అందరూ కూడా సవ్యంగా ఉండేటువంటి పరిస్థితులు ఇప్పటి వరకు జరిగాయి. కానీ ఈ ఎలక్షన్స్లో మాత్రం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోతారనేటువంటి భయంతో ఈరోజు ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల పైన అక్రమంగా కేసులు మోపడం, అభ్యర్థిని ప్రకటించిన తరువాత ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారి పేరుని ప్రకటించిన తరువాత 24 గంటలు కూడా కాకముందే ఈ నియోజకవర్గంలో సోషల్ మీడియాని వాడుకొని అతని పైన ట్రోల్స్ చేయడం అనేది ప్రారంభమైంది. అంతటితో ఆగకోకుండా దాదాపు 15 సంవత్సరాల క్రితమైనటువంటి హత్య కేసులో కూడా ఇతని పాత్ర ఉంది అని వైసీపీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా సోషల్ మీడియాలో, పత్రికల్లో కూడా చెప్తున్నారు. అంటే 15 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలక పెద్దలు మరి దగ్గుపాటి ప్రసాద్ గారి పేరును ఎక్కడా కూడా ఉచ్చరించినటువంటి పాపాన బోలా. ఈరోజు అభ్యర్థి అయితేనే అతని మీద ఈ విధమైనటువంటి పోస్టులను పెట్టడం, ప్రచారాలకు పూనుకోవడం అనేది జరుగుతుంది. దీన్ని మేము జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి కూటమి అనేది దాదాపు 150 అసెంబ్లీ స్థానాలు, 25 25 లోక్సభ స్థానాలు గెలిచేటువంటి స్థానానికి మేము అందుకోగలుగుతున్నాం. అందుకని ఇప్పటికైనా వైసీపీ నాయకులారా ఖబర్దార్, ఒక్కటే మాట చెప్తున్నాం, ఇటువంటి మీ రాజకీయ దురుద్దేశంతో తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకపోయినా మా యొక్క నాయకుల పైన కానీ కార్యకర్తల పైన కానీ అక్రమ కేసులకు పెట్టడం, దాడులకు దిగితే మాత్రం భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం వైసీపీ నాయకులకి. అదేవిధంగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము చెప్తున్నాం, సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకపోయినా కూడా మీరు పదే పదే సంబంధం ఉంది అనే విధంగా ఒక అబద్ధాన్ని 100 మందితో చెప్పిస్తే అబద్ధం నిజమయ్యేది ఎక్కడా కూడా ఉండదు. ఖచ్చితంగా నిజమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది. మరి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి పైన కూడా మరి మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క హత్యా రాజకీయాలు, హత్యలో ప్రేరేపితం చేసేటువంటి విధంగా మీరు చేస్తున్నారు. అవన్నీ కూడా మరి కోర్టుల ముందర కూడా, ప్రజాక్షేత్రంలో కూడా అవి నిలవవు. మరి ఈ ఎన్నికలే దానికి నిదర్శనమని కూడా మేము తెలియజేస్తున్నాం.